డబ్బుందంటే చాలు సుబ్బిగాడిని కూడా సుబ్బరాజు గారు అంటారు, అప్పలమ్మని కూడా అప్సరసా అని పొగిడేస్తుంటారు. ఇవన్నీ బయట కుదురుతుంది కానీ జైల్లో ఇలాంటివి కుదురుతాయా? ఎంత డబ్బులుంటే మాత్రం జైల్లో రాచమర్యాదలు చేస్తారా? మామూలు ఖైదీలకు ఒకలాగా, డబ్బున్న వారికి మరోలాగా ట్రీట్మెంట్ ఉంటుందా అంటే అవును అని అనాల్సి ఉంటుంది. ఎందుకంటే కన్నడ హీరో దర్శన్కి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కొన్ని బయటకు వచ్చాయి. ఆ ఫోటోలు, వీడియోలు చూస్తే డబ్బుంటే చాలు జైల్లో ఉన్నా కానీ రాచమర్యాదలకు కొదవ ఉండదు అని తెలుస్తోంది. పైసా ఉంటే చాలు చెరసాల్లో ఉన్నా కానీ చిల్లవచ్చు అని అర్థమైపోతుంది అందరికీ. చేతిలో కాణీ లేకపోతే బయట ఉన్నా ఒకటే, జైల్లో ఉన్నా ఒకటే అని దర్శన్ ఫోటోలు, వీడియోలు చూసిన వారందరికీ అర్థమైపోతుంది. అసలు ఇంతకీ ఏం జరిగిందంటే, కన్నడ హీరో దర్శన్ తన స్నేహితురాలని తన అభిమానే అసభ్యకరమైన పదజాలంతో దూషించాడు అన్న కోపంతో అతడిని నానా చిత్రహింసలు పెట్టి హతమార్చాడు. దర్శన్ చేతిలో హతమైన రేణుకాస్వామి మృతదేహం పోలీసులకు లభ్యమవడంతో కూపీలాగిన పోలీసులకు డీటెయిల్స్ అన్నీ తెలిసిపోయాయి. దీంతో దర్శన్ను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచగా కోర్టు దర్శన్కు రిమాండ్ విధించింది. ప్రస్తుతం దర్శన్ బెంగళూరులోని పరప్పన అగ్రహార కేంద్ర కారాగారంలో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో విచారణ ఖైదీగా ఉన్న కన్నడ నటుడు దర్శన్కు జైల్లో రాచమర్యాదలు లభిస్తున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఆ ఆరోపణలకు ఊతమిస్తూ సామాజిక మాధ్యమాలలో ఓ ఫోటో వైరల్గా మారింది. పైగా ఆ ఫోటో అనేక అనుమానాలకు కూడా తావిస్తోంది. ఫోటో మాత్రమే కాదుండోయ్, ఒక వీడియో కూడా హల్చల్ చేస్తోంది. ఆ వీడియోలో దర్శన్ తన ఫ్రెండ్తో వీడియో కాల్ మాట్లాడుతున్నాడు. మొదట ఓ వ్యక్తి వీడియో కాల్ మాట్లాడుతున్నాడు. అలా మాట్లాడుతూ ఉండగా ఆ ఫోన్ను దర్శన్కి ఇచ్చాడు. ఇక దర్శన్ అవతలి వైపు ఉన్న వ్యక్తితో వీడియో కాల్లో సంభాషించాడు. ఇద్దరూ ఒకరికొకరు కుశలక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అవతలి వ్యక్తి భోజనం చేశావా అని అడగ్గా దర్శన్ తిన్నానని బదులిచ్చాడు. వారిద్దరూ కొంతసేపు మాట్లాడుకున్న తర్వాత ఆ కాల్ ముగిసింది. ఇరవై ఐదు సెకండ్ల నిడివి ఉన్న ఈ వీడియో క్లిప్ ఇప్పుడు ఇంటర్నెట్లో తెగ చక్కర్లు కొడుతుంది. ఈ వీడియో ఎంత క్లారిటీగా ఉందంటే దర్శన్ చక్కని వెలుతురు ఉన్న గదిలోనే కూర్చొని ఉన్నాడు అని అర్థమైపోతుంది. పైగా ఆ వీడియో బ్యాక్గ్రౌండ్లో పరదాలు కట్టిన కిటికీలు, బట్టలు వేలాడదీసిన హ్యాంగర్ కూడా కనిపిస్తుంది. ఇది వీడియో వ్యవహారం. ఒక ఫోటో గురించి కూడా మాట్లాడుకోవాలి మనం. దర్శన్ జైలు బ్యారక్ నుంచి బయటకు వచ్చి కుర్చీలు వేసుకుని కూర్చున్నాడు. ఫ్రెండ్స్తో చక్కగా ముచ్చట్లు పెట్టాడు. చేతిలో కాఫీ కప్పు, మరో చేతిలో సిగరెట్టు పట్టుకుని రెండింటినీ ఆస్వాదిస్తున్నాడు దర్శన్. చూస్తుంటే దర్శన్ జైలుకు వెళ్ళినట్టు లేడు, సినిమాలకు కాస్త బ్రేక్ ఇచ్చి ఏదో పిక్నిక్ వెళ్ళినట్టుగా ఉందంటున్నారు నెటిజన్లు. దర్శన్ ఇలా స్నేహితులతో జైలు ఆవరణలో మాట్లాడుకుంటూ ఉండగా జైల్లోనే ఉన్న మరో ఖైదీ దానిని సీక్రెట్గా ఫోటో తీశాడు. ఆ ఫోటోను బయట ఉన్న తన భార్యకు పంపగా అది ఇప్పుడు వైరల్గా మారింది. ఇంకేముంది, పోలీసులకు ఇది పెద్ద తలనొప్పై కూర్చుంది. దర్శన్ వీడియో కాల్ అలాగే ఫోటో మీద జైలు అధికారుల పాత్ర ఏంటి అన్నది ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఇక డీజీ మాలిని కృష్ణమూర్తి ఈ వ్యవహారంపై విచారణకు ఆదేశించారు. సీసీ కెమెరా ఫుటేజీలు, ఇతర నిందితుల విచారణ అనంతరం తనకు నివేదిక ఇవ్వాలని ఆమె ఆదేశించారు. అలాగే జైల్లోని సీసీ కెమెరా ఫుటేజీతో పాటు జైల్లోని ఖైదీలను కూడా విచారించాలని ఆర్డర్ వేశారు మాలిని. ఆ నివేదికను వీలైనంత త్వరగా సమర్పించాలని కూడా అధికారులకు హుకుం జారీ అయిందట.